పట్టుకోపో. YouTube channel.
అవునవును ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా మీవేనే?
అవు మావేనా?
అవునవునా. ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆర్ఆర్ పళ్ళతో.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడలే కదా?
అవు.
బాబుతున్నాయా గిన్నెలు భరోసా?
బాగోతున్నాయి.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఎనభై చెప్పినాం.
ఒకటి ఎనభై.
ఎనభై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్య సేద్యపు కోడలు గాను వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు.
హెచ్ కైరవాడి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హెచ్ కైరవాడి,
హెచ్ కైరవాడి గ్రామం, మండలం దానికి గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం,
మీ పేరు?
ఈడిగ దేవేంద్ర గౌడ్.
ఈడిగా దేవేంద్ర గౌడ్. రైతులేనా అట్లయితే? సేద్యం పండ్లకు భరోసా అయితే గ్యారంటీ.
బాగున్నది.
నేను నరసపనా పట్టుకున్నావా? బా చూస్తున్నావా? బేరం ఆడుతున్నారా? అవునవునా. ఏం పట్టుకొచ్చిండో ఏం లేదా? కోడలికే వచ్చినావా? మీ నెంబర్ చెప్తానా మరి? Mobile number చెప్పను.
ఆ నెంబర్ చెప్పాలా? ఎయిట్ సిక్స్ మరి ఎయిట్ సిక్స్ nine six
ఎయిట్ సిక్స్ మళ్ళీ eight six nine six
two zero three zero.
two zero last three zero right. చెప్తా చెప్తా ఫ్రెండ్స్. మరి చూసారా కదా కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.